Hi guys, welcome to my channel. ఈ వీడియోలో మన AP government work from home job Kaushalam అనే ప్లాట్ఫామ్ పరిచయం చేసింది కదా, సో దానికి ఎలా అప్లై చేయాలి, ఎలా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలనే విధానాన్ని మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకోకుండా ఈ వీడియో చూడండి. ఫస్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మీకు 2 లింక్స్ ఇచ్చాను. అక్కడ ఫస్ట్ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ వెరిఫై చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ నెంబర్కి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఇచ్చేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీరు సమ్టైమ్స్ మీరు ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మీకు సర్వర్ ఇష్యూ ప్రాబ్లం రావచ్చు. 2-3 అవర్స్ తర్వాత కూడా స్టిల్ అదే ప్రాబ్లం ఫేస్ చేస్తే మీరు మీ సచివాలయానికి వెళ్ళి అక్కడే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది వెరిఫై చేసిన తర్వాత ఒక న్యూ ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ మీ ఈమెయిల్ అడ్రస్, మీ ఫోన్ నెంబర్, మీ గ్రాడ్యుయేట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. గ్రాడ్యుయేట్ డీటెయిల్స్ అంటే మీరు ఏ యూనివర్సిటీ చదివారు, తర్వాత ఏ డిగ్రీ చేశారు, తర్వాత మీ CGPA అంతా, మీ గ్రాడ్యుయేట్ ఆ ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి సబ్మిట్ చేయాలి. 3-4 డేస్ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ నుంచి మీకు ఒక అఫీషియల్ మెసేజ్ అనేది వస్తుంది. వాట్సాప్కి వస్తుంది, నార్మల్ మెసేజ్కి, జీమెయిల్కి కూడా వస్తుంది. ఏమని మెసేజ్ వస్తుందంటే, కంగ్రాచులేషన్స్, మీ ఎగ్జామ్ అనేది, మీ అసైన్మెంట్ షెడ్యూల్ అనేది పలానా డేట్, పలానా టైం, పలానా సచివాలయం ఏరియాలో మీరు ఎల్లి రాయాలనే మెసేజ్ అనేది వస్తుంది. ఇంతటితో మీ ఫస్ట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఈ రిజిస్టర్ ప్రాసెస్ అనేది చేయాలి. ఎవరికైతే ఈ మెసేజ్ వచ్చిందో వాళ్ళు మాత్రమే ఈ రిజిస్టర్ ప్రాసెస్ అనేది చేయగలుగుతారు. ఎవరికైతే ఈ మెసేజ్ రాలేదో వాళ్ళు డైరెక్ట్ ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేశారంటే వాళ్లకు ఈ ఆధార్ నెంబర్, మీ ఆధార్ నెంబర్ not found అనే మెసేజ్ అనేది వస్తుంది. మీరు చేయలేరు. సో కాబట్టి ఎవరికైతే వచ్చిందో వాళ్ళు ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఇది ఎలా చేయాలంటే మీకు డిస్క్రిప్షన్లో సెకండ్ లింక్ ఇచ్చాను కదా, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు రిజిస్టర్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఈ ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఇక్కడ మీరు ఫర్ గ్రాడ్యుయేట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత మీకు ఇలా ఈ ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ ఇచ్చేసి వెరిఫై ఆధార్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఈ ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ ఈమెయిల్ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ ఇచ్చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీ ఓన్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాల్సింది ఉంటుంది. వన్ మోర్ థింగ్, మీరు ఏ పాస్వర్డ్ అయితే టైప్ చేస్తున్నారో అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పోర్టల్ లాగిన్ చేయాలంటే మీ ఈమెయిల్, మీ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత ఈ ఇంటర్ఫేస్ వస్తుంది. మీరు సెండ్ వెరిఫికేషన్ కోడ్ మీద క్లిక్ చేస్తే మీ ఈమెయిల్కి కోడ్ వెళ్తుంది, ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ టైప్ చేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆధార్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్కి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ టైప్ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయాలి. మీ కేవైసీ అనేది కంప్లీట్ అయినట్టు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ కంటిన్యూ టు డాష్ బోర్డ్ అని మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ డీటెయిల్స్, మీ గ్రాడ్యుయేట్ బేస్ చేసుకుని కొన్ని జాబ్ రికమెండేషన్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఫిలప్ చేసేటప్పుడు, మీ డీటెయిల్స్ ఫిలప్ చేసేటప్పుడు ఏవైనా మిస్టేక్స్ ఉన్నా ఇక్కడ రీకరెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా మీ ఎగ్జామ్ డేట్ నుంచి 48 అవర్స్ లోపలే చేసుకోవాలి. వన్స్ 48 అవర్స్ దాటాయంటే మీరు మళ్ళీ రీకరెక్ట్ చేసుకోలేరు. సో కాబట్టి 2కు 3 సార్లు చెక్ చేసుకుని రీకరెక్ట్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి. వన్ మోర్ థింగ్ వచ్చేసి, నేను మీకు పాస్వర్డ్ గుర్తుపెట్టుకోమన్నాను కదా. మీరు ఈ డాష్ బోర్డ్ ఓపెన్ చేయాలంటే మీ ఈమెయిల్, మీ పాస్వర్డ్ అడుగుతుంది. కాబట్టి మీరు పాస్వర్డ్ అనేది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు ఎగ్జామ్ వెళ్తారు కదా, మీకు ఏ డేట్ అయితే ఎగ్జామ్ అలాట్ చేశారో ఆ రోజు మీరు సచివాలయంకి వెళ్తారు కదా, అప్పుడు మీరు ఈ డాష్ బోర్డ్లోనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఏ డేట్ అయితే ఎగ్జామ్ అలాట్ చేశారో ఆ రోజు మీకు ఇక్కడ అసైన్మెంట్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడే మీ అసైన్మెంట్ క్వశ్చన్స్ అనేది డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడి నుంచి మీరు ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. సో జాగ్రత్తగా మీ పాస్వర్డ్, ఇన్ని ఈమెయిల్ అనేది గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే, మీ ఓన్ ల్యాప్టాప్ ఉంటే మీరు క్యారీ చేయండి. ఎందుకంటే మీరు సచివాలయంలో అక్కడ కరెంట్ ఉండకపోవచ్చు, ప్లస్ నెట్వర్క్ స్టెబిలిటీ ఉండకపోవచ్చు. సో కొన్ని కంప్యూటర్ ఇష్యూస్ రావచ్చు. సో అందుకే మీ దగ్గర మీ ఓన్ ల్యాప్టాప్ ఉంటే మీ దగ్గర మీ ఓన్ ల్యాప్టాప్ని క్యారీ చేసి మీ ల్యాప్టాప్లో కూడా మీరు ఎగ్జామ్ రాయొచ్చు. ఈ వీడియో మీకు నిజంగానే యూస్ఫుల్గా అనిపిస్తే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా బూస్ట్నెస్ ఉంటుంది మరి సరికొత్త వీడియో చేయడం కోసం. So please do subscribe and share with your friends, and thank you so much for watching this video. All the best and have a nice day.